ఫ్రెండ్స్ 10:06 సెప్టెంబర్ 26. ఇగో welcome to SVC Gadwal friends. ఇక devara కటౌట్ చూడవచ్చు, మరి గద్వాల్లో బ్యానర్లో చూడవచ్చు ఫ్రెండ్స్. ఇక ఎన్టీఆర్ ఫ్యాన్స్ బ్యానర్లోని ఇక ఫ్యాన్స్ సంఘం ఇంకా సినిమా స్టార్ట్ కాక మొదలే ఫుల్ జోరు మీద ఉన్నారన్నమాట. ఇగో ఇక దానికి ఇక ఒక 10-20 నిమిషాలు అయితే జనాలు ఇంకా వస్తారు. మరి దేవరా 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 ఇక మొత్తం ఈరోజు 1 AM show. మరి మన తెలంగాణలో అయితే 29 థియేటర్లకు అయితే పర్మిషన్ ఇవ్వడం జరిగింది 1 AM షోలు. ఇక మొత్తం ఫ్యాన్స్ అయితే ఫుల్గా వచ్చారు. మనకు ఎన్టీఆర్ అభిమానులు అయితే మనకు ఒక టికెట్ తీయడం అయితే జరిగింది ఇక స్క్రీన్ 1 డాల్బీ సౌండ్లో. ఇక మరి ఇప్పుడు 1 AM షోకి అయితే ఇంకా అందరు ఇప్పుడు మరి వెళ్తున్నాము. ఇక నాకైతే మేకల సొంపల్లె రాజు అనే రాజుబాయ్ అనే వ్యక్తి నాకు టికెట్ అయితే తేవడం జరిగింది. So happy. ఇక మొత్తం ఇక నేను చాలా లాంగ్ నుంచి అయితే వీడియో చూస్తున్నా, ఎందుకంటే మొత్తం నన్ను చూస్తూ ఇక్కడ అందరూ చాలామంది నా ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి ఇక నేను నా మొబైల్ అక్కడ పెట్టి నేను వీడియో చేస్తున్నా. చివరి వరకు అయితే చూడండి, లాస్ట్ వరకు చూసి మరి మీరు ఒక లైక్ చేయండి. దేవుడి గురించి మాట్లాడదాం. Okay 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 bro. Friends ఇగో మరి అందరూ ఇక పబ్లిక్ అయితే మరి లోపలికి వెళ్తున్నాము. ఇక మొత్తం సగం మంది ఉరికిరి ముందరికి. ఇక మనం ఒకసారి మళ్ళీ ఎస్విసిలో మనం చూద్దాం. ఇక మరి ఒక పెద్ద కటౌట్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది గద్వాల ఎస్విసిలో devara అంటూ ఇక ఎన్టీఆర్ దర్శనం ఇస్తుంది. ఇక ఫ్రెండ్స్ ఇక పబ్లిక్ తాకిడి ఎక్కువ కావడంతో ఇక డైరెక్ట్ వదిలేసిండు. చెకింగ్ ఉంటుంది యాక్చువల్లీ ఎస్విసిలో. ఇక అంతా ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఎన్టీఆర్ అభిమానులు ఎక్కువ మళ్ళీ ఇబ్బంది పెడతారని ఎక్కువ మొత్తం వదిలేసిండు. ఇగో మొత్తం ఎక్కడెక్కడ తొక్కులు మరి మాట్లాడారు జనాలు. ఎందుకంటే ఒకప్పుడు క్లాస్ లేవు, ఇప్పుడు క్లాస్ చేయడం వల్ల చెకింగ్ ఉంటుంది. కానీ చెకింగ్ ఉన్నా కాదు, మనం అయితే స్క్రీన్ 1లోకి వెళ్తున్నాము. డాల్బీ సౌండ్ మనది. ఇక స్క్రీన్ 2 స్క్రీన్ 3 ఇక్కడ వెళ్తారు. సినిమా చూసినట్టుగా మొత్తానికి ట్యాగ్స్లో వచ్చి కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇక మొత్తం జీ సిరీస్లో మాది ఇక్కడ 8 నుంచి 13 వరకు ఆరుగురు. ఇక వీళ్ళంతా ఎన్టీఆర్ ఫ్రెండ్స్. మెయిన్ కార్యకర్తనే లేడు మరి రాజుభాయ్, ఆయన మరి కిందనే ఉంటున్నాడు. ఇక మనకైతే మరి ఎన్టీఆర్ అభిమానులతో ఈరోజు నేనైతే మరి గద్వాల ఎస్బీసీలో మరి దేవరాజు అయితే చూడబోతున్నా. ఇక మన ఎస్బీసీ స్క్రీన్ 1లో మాత్రం చాలా క్వాలిటీగా ఉంటుంది మూవీ. ఇక పబ్లిక్ ఇప్పుడు అంతా ఎట్లా వచ్చి కూర్చుంటారో మరి ఎలా అర్థమైతే లేదు. ఇక అందరు ఇష్టమైనట్టు కూర్చుంటారు. తర్వాత మరి వీళ్ళు టికెట్లు చెక్ చేసుకుంటారు. ఇక్కడ మన ఫాలోవర్స్ ఉన్నారు. Hi hi bro, hi hi. Friends ఇక మనం దేవర విషయానికి వస్తే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా మరి దేవర మూవీస్ అయితే వచ్చేసా. ఇంకా పబ్లిక్ అయితే వెళ్ళిపోయినారు. నేను అప్పుడు ఇప్పుడు చిన్నగా మీకోసం చిన్న నేను 4 మాటలు చెప్తాను. సినిమా మరి గద్వాల ఎస్వీసీలో మాత్రం ఈరోజు 1 ఏఎం షో అయితే బెనిఫిట్ షో మేము చూడడం జరిగింది. ఫస్ట్ హాఫ్ ఎలా ఉందంటే ఒక రేంజ్ ఉంది ఫ్రెండ్స్. సినిమా చూసినంత సేపు బాబా నర్రాలు లేచిన పడితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అన్ని హైలైట్ ఇచ్చినాడు. సెకండ్ హాఫ్ కూడా ఒక అద్భుతంగా ఉంది, ఆలోచింపజేస్తుంది స్టోరీ. భయం ఉండాలి, మితిమీరిన భయం ఉండకూడదు, అది ధైర్యం. ఇది కాన్సెప్ట్ సినిమా. ఇక ఒక 4 గ్రామాలుగా పైన ఉండే ఒక ఆయుధ పూజ పరంగా ఈ స్టోరీ అయితే వెళ్తుంది. స్టోరీ చెప్పను, సినిమా చూస్తే మీకు మంచి ఫీల్ అయితే వస్తుంది. ఇక మరి ఎన్టీఆర్ కథలో అయితే మరీ ఒక మంచి హిట్ అయితే పడింది. ఇక ఫైనల్గా ఇక సెకండ్ హాఫ్లో అయితే ట్విస్ట్ ఉంది ఫ్రెండ్స్ చివరిలో, అది హైలైట్. ఇక సెకండ్ హాఫ్ కూడా చాలా అద్భుతంగా తీసినాడు. కానీ ఒక మనం ఈరోజు రిలీజ్ చేసే ముందు అరుపులు కేకలతో నాకు ఒక పరి కాదు, మళ్ళీ సెకండ్ టైం కూడా నేను మళ్ళీ అయితే తప్పకుండా చూస్తా. ఇక సినిమా మాత్రం అలా అలా అర్థం చేసుకుంటూ వెళ్తే సినిమాలో చాలా పాయింట్ పెట్టిండు. ఇక పార్ట్ 2 కూడా ఉంటుంది. ఇక దీనిలో జాన్వీ కపూర్ కూడా బాగుంది, చుట్టుమల్లె సాంగ్ బాగుంది. ఇక ఫస్ట్ హాఫ్లో అయితే ఎన్టీఆర్ చేస్తారు పాటకి బాబా ఆయుధ పూజ సాంగ్కి మైండ్ బ్లోయింగ్ ఫ్రెండ్స్. అసలు ఒక కాలుతోనే స్టెప్ వేస్తుంటే అద్భుతం. అది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆ సాంగ్కి చూసే కొద్ది ఫీల్. ఫస్ట్ హాఫ్ మాత్రం ఒక రేంజ్ టాప్ లేచిపోతుంది. సెకండ్ హాఫ్ కూడా చిన్నగా వెళ్తూ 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 ఫైనల్గా చివరిలో బాగా లేస్తుంది. కానీ ఒక ట్విస్ట్తో సినిమా ముగుస్తుంది. ఇక సినిమా మాత్రం అప్పుడే అయిపోయా అనే ఫీల్ అయితే కలుగుతుంది మనకు, అది ఒక్కటే. ఇక ఓవరాల్గా దేవర మాత్రం ఈ యొక్క మన సెప్టెంబర్ 20 రిలీజ్ కావడం, ఇక దసరా సందర్భంగా ఇక ముందు పండగ కూడా ముందరనే ఉంది కాబట్టి ఎన్టీఆర్ కథలో మరొక బ్లాక్ బస్టర్ హిట్ తప్పకుండా మరి మంచిగా వెళ్తుంది సినిమా. మీరు కూడా చూసి మీ అభిప్రాయం చెప్పండి. మా గద్వాల నుంచి అయితే ఇది. ఇక పబ్లిక్ టాక్ కూడా చాలా వరకు ఇదే అంటున్నారు. సో హ్యాపీ. ఇక్కడ కట్అవుట్ చూశారు కదా. ఇక మళ్ళీ ఇప్పుడు సెకండ్ షోకి మళ్ళీ 4 గంటల షోకి కూడా జనాలు వెళ్ళారు. ఫైనల్గా ఫ్రెండ్స్ ఇక మళ్ళీ అయితే నేను ఒకసారి మళ్ళీ దేవర మూవీ చూస్తా తప్పకుండా. సో హ్యాపీ రోజు అయితే చాలా బాగుంది, ఆలోచింపజేస్తుంది ప్రతి ఒక్కరు. మీరు చూసినాక అంటారు రమేష్ అవును కదా అని. సినిమా మాత్రం ఫస్ట్ హాఫ్ ఒక రేంజ్, సెకండ్ హాఫ్ పోతూ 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 చివరి వరకు బాగా లేస్తుంది. చివరిలో ట్విస్ట్ హైలైట్ సినిమాల అంటే కొద్దిగా సినిమా అప్పుడే అయిపోయి కదా సెకండ్ హాఫ్ అనే ఫీల్ ఒకటి కలుగుతుంది. సో హ్యాపీ, ఒక ట్విస్ట్ ఉంది కాబట్టి అది ఆలోచింపజేస్తుంది. కొరటాల శివ చాలా అద్భుతంగా తీశాడు. డైలాగ్ డెలివరీ కానీ, ఎన్టీఆర్ యాక్టింగ్ కానీ, ఇక ప్రతి ఒక్కరు పర్ఫార్మెన్స్ హైలైట్. ప్రకాష్ రాజు చెప్పే కథ విధానం కానీ సినిమా మొత్తానికి సూపర్ డూపర్ హిట్ ఫ్రెండ్స్. ఇక ఉంటా ఫ్రెండ్స్, మీకైతే ఏమనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. మన గద్వాల ప్రాంతంలో చూసినట్టయితే కామెంట్ చేయండి. ఇక సినిమాని సినిమాలాగే చూడాలి కాబట్టి మీరు చూసి మీ అభిప్రాయం చెప్పండి. సినిమా అయితే బాగుంది ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఒక మళ్ళీ వీడియోతో మీ ముందరకు వస్తా. మీ village Ramesh. Bye friends, thank you all subscribers.